ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. రానున్న శాసనసభ ఎన్నికల్లో గోషామహల్ నియోజకవర్గం నుండి అధికార పార్టీ తరఫున ఉద్యమకారుడు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు దిలీప్ గనాటే ఎన్నికల బరిలో దిగుతున్నట్లు ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన దిలీప్ గనాటే ముత్తాతలు ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చి ఇసామియా బజార్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఇక్కడే పుట్టి పెరిగిన దిలీప్ గనాటే పలు పార్టీలో క్రియాశీలంగా పనిచేసి సమాజానికి తన వంతు సేవలు అందిస్తూ వస్తున్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు టీఆర్ఎస్ ఆవిర్భావం సందర్భంగా పార్టీలో చేరిన దిలీప్ గనాటే ఉద్యమంలో చురుకైన పాత్ర వహించారు. అప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న ఆయన అంచెలంచెలుగా 10 పదవులను అధిష్ఠించారు. మంచివాడని, ఎల్లవేళలా తమకు అందుబాటులో ఉంటాడని నియోజకవర్గ ప్రజల్లో దిలీప్ గనాటేకు గుర్తింపు ఉంది. ముఖ్యమంత్రి కేసీఆర్ కు, మాజీ సభాపతి మధుసూదనాచారికి ఆప్తుడైన దిలీప్ గనాటే ఈ నియోజకవర్గం నుండి 2 పర్యాయాలు టికెట్ ఆశించి భంగపడ్డారు. పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ఆయన అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేశారు. ఈ దఫా ఎన్నికలు ముఖ్యమంత్రి ఆశీస్సులతో ఎన్నికలు పోటీ చేసేందుకు దిలీప్ గనాటే సిద్ధమవుతున్నట్టు తెలిసింది. 70% మహారాష్ట్రీయులు నియోజకవర్గంలో ఉండడం, అదే సామాజిక వర్గానికి చెందిన దిలీప్ గనాటే ఎన్నికల్లో నిలిపితే పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సైతం దిలీప్ గనాటేకే సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాయి.